హర హర శంకర నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ. దేవముని ప్రవరార్చితలింగం కామదాన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, శివ నమః శివాయ, హర హర శంకర నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసు
ఆదిత్యమావాహయామి. శంఖాగ్రే గంగా సరస్వతి ఆవాహయామి. శంఖాదౌ చంద్రదైవత్యం కుక్షౌ వరుణదైవతం పృష్ఠే ప్రజాపతిస్తత్ర అగ్రే గంగా సరస్వతి. త్వం పురా సాగరోత్పన్నో విష్ణునా విధృతక్కరే పూజితః సర్వదేవేభ్యః విద్మహే పావమానాయ
శివాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ.
హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపమినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం.
మేధామనీషాణి ఆభిర్గీర్భిర్యత ఓం యజుషా ప్రజామాయుర్ధనం ఓం శాంతి షణ్ణో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్ నమో బ్రహ్మదు తద్వక్తారమవదు అవదు మాం అవదు వక్తిః సహనా భవాస్తా దక్షిణతోభిషింజంతు త్రైష్టుభేన ఛందసా ఆదిత్యాస్తా పశ్చాదభిషింజంతు జాగతేన ఛందసా విశ్వేత్రా దేవా ఉత్తరతోభిషితాభిర్దేవ మధురంతే సహస్రమయతం వాచా మృత్యో. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. జ్యేష్ఠాయ అభిషేకం అయిచేయండి. ఇంకా వెయ్యాలి.
ఎక్కువ వేయండి స్వామి.
హర హర హరాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః. కొంచెం ఆ బిందెతో నీళ్లు పెట్టేయండి. బల వికరణాయ నమః. బిల్వదలం పూజయామి. బలప్రమథనాయ నమః. బిల్వదలాలు ఉంటే పూజ చేస్తారు. ఉన్నాయా ఎక్కువ?
ఎక్కువ లేవండి, కొద్దిగా ఉన్నాయి.
అదే ఎన్నుంటే
మరి ఏంటండి అతను వస్తాడు. ఒక పక్క నడిస్తే సరే, రెండో పక్క.
రత్నాంగుళీబలసత్కరశాఖాన
అకారాయ నమః శివాయ, ఓం నమః శివాయ. దేవాదిదేవ మహేశ్వర సర్వేశ్వర కాశీపురంధీశ్వర దేవ మహేశ్వర సర్వేశ్వర.
రుద్రాయ రుద్రాయ చ నమః. తామ్రాయ చ తామ్రాయ చ తామ్రాయ పూలు పూలు తాపిగా ఓం 108 లోపు నమస్తామ్రాయ చ తాయ చ తామ్రాయ తామ్రాయ చ చ మయస్కరాయ మయస్కరాయ నమో నమః శివాయ చ.
అని చెప్తోంది శాస్త్రం. అందుకే మనం కాశీలో కూడా నది మధ్యలోకి వెళ్ళి అక్కడ కొన్ని కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు అన్నీ చేయించుకొని వస్తుంటాం. అలాంటిది ఈరోజు మహాశివరాత్రి మహాపర్వదినం. ఇంకా విశేషించి ఏంటంటే గ్రహములన్నీ కూడా ఒకే దిశలోకి వచ్చినట్టుగా, అంటే ఒకే మార్గంలోకి వచ్చినట్టుగా కనిపిస్తాయి. అది ఇంచుమించుగా అర్ధరాత్రి సమయంలో అలాగొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ వాతావరణాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కూడా 140 ఏళ్ళకు ఒకసారి కుంభమేళా జరుగుతూ ఉంటుంది. ఆ కుంభమేళా ముగింపు ఉత్సవం మరి చాలామంది మనం అక్కడికి వెళ్ళలేకపోయాం. అలా వెళ్ళలేనటువంటి వాళ్ళ కోసము అలాగే కుంభమేళా తాలూకా జలాలు తీసుకొచ్చాం ఆ ప్రయాగరాజ్ నుంచి. ఆ జలాలతో ఇవాళ అభిషేకం చేయాలని, ఇది మనం మా ఇంట్లోనూ మీ ఇంట్లోనూ చేసుకోవడం కంటే ఈ నదీ మధ్య భాగంలో చేసుకుంటే ఉత్తమం అని చెప్పేసి అందరికీ తెలియజేసి ఇది నదీ మధ్య భాగంలో పెట్టాము. ఇది ఇప్పటికి ఇది ఐదవసారి కార్యక్రమం ఈ నదీ మధ్య భాగంలో పెట్టడం. అంచేత ఈ కార్యక్రమానికి మనకి లయన్స్ క్లబ్ సెంట్రల్ వాళ్ళు సహకరించారు, అలాగే పెద్దలందరూ కూడా సహకరించారు. ఉత్తమమైనటువంటిది ఏంటంటే షట్కాలార్చనలను పెట్టాము. ఉదయకాలంలో లఘువిధిగా చేసుకున్నాం, మధ్యాహ్నం కాలంకి అయింది, సాయంత్రం కూడా ఉంది, రాత్రి ఉంది, మళ్ళీ బ్రాహ్మీ ముహూర్త కాలం వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. తెల్లవారి పూర్ణాహుతి, మహాపూర్ణాహుతి, అలాగే మహాకుంభమేళ ముగింపు ఉత్సవము సభ జరుపుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఇలాంటి రోజుని నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే నదీ జలాలు మార్జన చేసుకున్న శివనామస్మరణతో మారుమోగిపోయినా ఎలాగా నదీ జలాలు ఇవి లింగ క్షేత్రాలు ఇవి మనకి. ఆ పంచలింగ క్షేత్రాలు ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం చాలా గొప్పది. అంటే ఈ నదీ తీరంలో నదీ ఘాట్, అది మన ఉమారుద్ర కోటేశ్వర ఘాట్, ఆ ఘాట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరిపించడం చాలా విశేషం. మనకి శివలింగాలు తెచ్చుకున్నాం. అలాగే ఇంక విశేష కార్యక్రమాలు మధ్యాహ్నం ఇంక 2 ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా చూసి అందరూ భక్తులు తరించాలని ఆశిస్తూ శతమానం భవతి.
కార్యక్రమాన్ని కమిషనర్ గారు వీళ్ళందరూ.
అలాగే మనకి 2 విషయాలు ఏంటంటే, ఈ కార్యక్రమం అనుకున్న వెంటనే వీరు వెళ్ళి లయన్స్ క్లబ్ సెంట్రల్ వారు వెళ్ళి మన కమిషనర్ గారిని, అలాగే ఏఎస్పీ గారిని, అడ్మినిస్ట్రేషన్ ఏఎస్పీ గారిని కలిశారు. వాళ్ళ అనుమతులు కూడా తీసుకున్నాం, వాళ్ళ సహకారం కూడా ఉంది. కాబట్టి అసలు ఈ ప్రాంతంలో కమిషనర్ గారు వాళ్ళు ఏఎస్పీ గారు కల్పించు కాబట్టి ఈ ప్రాంతం ఇంత చక్కగా అంటే చూడడానికి అందంగా చక్కగా తయారైంది. మున్సిపాలిటీ వాళ్ళు చాలా చక్కని సహకారం అందించారు. లేకపోతే ఇక్కడ ఇది వేసేటువంటి అవకాశం కూడా లేదు. అలాంటిది మరి మీకు తెలిసినటువంటిది చక్కని అంటే ఇలాంటి కార్యక్రమాల వల్ల అదొక ప్రకృతి కూడా బాగుంది అని చెప్పి మాత్రం నేను వక్కాణిస్తూ అందరూ కూడా మహాకుంభాభిషేకం తాలూకా మహాకుంభ మేళ పూర్ణ ఫలితాన్ని అందరూ పొందాలని, ఆ భగవత్ కృపకి పాత్రులు కావాలని చెప్పేసి శతధ సహస్రధ వారిని అందరినీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో మంచి.